రానివ్వడు. ఎలా రానివ్వడు? నీవు నిబంధనతో నిలబడ్డప్పుడు, వాక్యంతో నిలబడ్డప్పుడు, ప్రమాణంతో నిలబడ్డప్పుడు, దేవునిచ్చిన రక్తము నీ మీద ఉన్నప్పుడు, రక్షణ వస్త్రం మీద కప్పబడినప్పుడు ఈ రోగము, ఈ బాధ, ఈ బలహీనత ఇవి నీకు అనిపించకుండా బ్రతకనిస్తాడు. ఈరోజు నిందలను వేస్తున్నా ఎందుకు ఓర్చుకున్నాడు తెలుసా? నిబంధన రక్తం ఉంది మన మీద. ఈరోజు అవమానాలు వస్తున్నా ఎవడు తీయని తూ అని ఆడి ముఖం మీద ఉమ్ము వస్తున్నా ఎందుకు తుడుచుకుని పోతున్నా తెలుసా? మా మీద నిబంధన రక్తం ఉంది బాబు, మేము ఈ లోకంలో నీ మాటను బట్టి గొడవాడేవాళ్ళం కాదు, నీతి కొరకు సహించవలసిన వారమని ఈరోజు దేవుని పిల్లలు ఓర్చుకుంటున్నారు. వాళ్ళ మీద ఏముంది? వారి నిబంధన రక్తం ఉంది. నిబంధన రక్తం ఉన్నవాడు ఓర్చుకోగలుగుతాడు. ఓర్చుకున్నవాడే స్వస్థతకు అర్హుడండి. ఓర్చుకున్నవాడు మాత్రమే దేవుని కృపకు అర్హుడండి. రాయబడుతున్న మాటలు ఆదికాండం 35వ అధ్యాయం 1వ వచనంలో యాకోబు మరచిన నిబంధన బలిపీఠమునకు జ్ఞాపకము చేసే వారు తీసుకున్న నిర్ణయము రాయబడుతున్న మాట 35వ అధ్యాయంలో. నీవు లేచి బేతేలు అనగా నేను మాట అంటాను, నీవు లేచి నష్టపోయిన తర్వాత యాకోబుతో చెప్తున్నాడు దేవుడు. నష్టపోయిన తర్వాత యాకోబుతో చెప్తున్నాడు, యాకోబు నీవు ఎక్కడైతే నీవు బలిపీఠం దగ్గర నిబంధన చేసుకున్నావో ఆ నిబంధన కలిగిన బలిపీఠానికి రా. ఆ బలిపీఠం దగ్గరికి వచ్చి నువ్వు ప్రార్థన చేయి. ఆ బలిపీఠం దగ్గర ఇచ్చి నీ యొక్క దహన బలి అప్పగించు. ఆ బలిపీఠం మీద అర్పణ నీకు అంగీకరించబడుతుంది. నాకు నీవు కట్టుకున్న బలిపీఠంలో కాదయ్యా అని నిబంధన రక్తం, నిబంధన కలిగిన బలిపీఠాన్ని యాకోబుకి దేవుడు జ్ఞాపకం చేశాడు. నేను అంటాను, నిబంధన కలిగిన బలిపీఠమే నీకు స్వస్థత, నిబంధన కలిగిన బలిపీఠమే నీకు ఆరోగ్యం, నిబంధన కలిగిన బలిపీఠమే నీ ఆత్మకు వృద్ధినిస్తుంది. ఆ నిబంధన కలిగిన బలిపీఠమే ఈరోజు మనం కట్టుకున్న, మనకు దేవుడు కట్టించిన ఈ గాడ్ గ్రేస్ అనే బలిపీఠం అండి. స్తోత్రం చెప్తామండి. ఈ గాడ్ గ్రేస్ బలిపీఠము మన చిత్తంతో, మన కులంతో, మన ప్రేమతో కట్టుకుంది కాదు, దేవుని ఆత్మచేత కట్టబడింది. యాకోబుకి ఒక రాత్రి తాను పారిపోతున్నప్పుడు ఒక రాయం తలగడగా చేసుకుని నూనె పోసి ఆ బలిపించిన, ఆ కట్టిన బలిపీఠం ఎంత గొప్పగా దేవుడు జ్ఞాపకం చేశాడో, ఈ రోజు కూడా మన జీవితాలు ఆశీర్వాద కొరకు, మన జీవితాలు బాగుపడడానికి, ఈ రోజున మన ప్రాంతంలో క్షేమం ఉండడానికి ఇదిగో గాయపరచబడి కట్టబడిన ఈ బలిపీఠమే ఆ శ్రేష్టమైన నిబంధనకు ఈ బలిపీఠం ప్రభు మనకిచ్చాడండి. స్తోత్రం చెప్తామండి. ఎస్, ఈ బలిపీఠం అంత శ్రేష్టమైనది. ఈ బలిపీఠం మీద అనేక అద్భుతాలు ప్రభు ఇంకనూ చేయబోతున్నాడు. ఇప్పుడే చేయడం ప్రారంభించాడు. ఇప్పటికి స్వస్థత పొందిన బిడ్డలు ఇప్పటికి సాక్ష్యాలుగా మన గ్రామంలో ఉన్నారండి. ఇప్పటికీ ఈ బలిపీఠం మీద చేసిన ప్రార్థనలకు ఆయుష్కాలం పొందిన వారు బిడ్డలు ఉన్నారు.
ఉన్నారు. ఎస్, ఇది సత్యమేది. ఇది దేవుని చేత కట్టబడిన బలిపీఠం. ఈ బలిపీఠం ఎలాగుందో తెలిసినా? నిబంధనతో ఉంది. ఇక్కడ ఉన్న యాజకుడు నిబంధనతో ఉన్నాడు. డబ్బును బట్టి ఊరేగేవాడు కాదు, కులాన్ని బట్టి ఊరేగేవాడు కాదు. ఇక్కడ ఉన్న యాజకుడు దేవుని ఆత్మచేత నడిపించబడేవాడు. నీవు ఊరేగుతున్నారేమో, కొంతమంది సేవకులు ఊరేగుతున్నారు. తనకిష్టమైన వారి దగ్గరికి ఏమో 2 రోజుల ముందుకు వెళ్ళిపోతాం. దేవుని చిత్తానుసారంగా వచ్చిన పిల్లల దగ్గరికి మాత్రం అప్పుడేదో చుట్టపు చూపుగా వెళ్ళి కనపడి వచ్చేసే సేవకులు లేరా? దేని బట్టి పక్షపాతం చూపిస్తున్నావు? దేవుని ఆత్మతో ఈ మాట ఖచ్చితంగా చెప్తా ఉన్నాను. నువ్వు దేవుని యొక్క నిబంధన రక్తానికి నువ్వు పని చేయకపోతే నువ్వెంత గొప్ప సేవకుడివైనా, ఒకవేళ పరిచారకుడివైనా, సువార్తికుడివైనా, విశ్వాసివైనా దేవుడు తీసి పక్కన పెట్టేస్తే నీ జీవితం ఏమవుతుందో ఒకసారి ఆలోచించండి. ఏమవుతుందో ఆలోచించండి ఒకసారి. ప్రతి ఒక్కరూ జ్ఞాపకం చేసుకోవాలి. ఏముంది సార్? నేను నిబంధన రక్తము చేత కడగబడిన వ్యక్తిని. నా అడుగు, నా బలం, నా సమయం దేవుని మందిరంలో ఉండాలి. కృతజ్ఞత కలిగి ఉండాలి. దేవుని కొరకు ఖచ్చితంగా బ్రతకాలన్న నిబంధన కలిగిన వ్యక్తివి కావాలి. అప్పుడే దేవుని స్వస్థత అనగా ఆశీర్వాదం మనం పొందుకుంటామండి. స్తోత్రం.